Telangana MMTS రైల్లో మార్చి ఇరవై రెండున జరిగిన ఘటన ఇరు తెలుగు రాష్ట్రాల్లో ఎంత సంచలనం సృష్టించిందో ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. అయితే మొదట ఇది అత్యాచార యత్న వార్తగా దేశవ్యాప్తంగా హల్చల్ చేసినా ఇప్పుడు దానికి సంబంధించిన అసలు నిజాలు వెలుగులోకి వచ్చాయి. ఈ ఏడాది మార్చి ఇరవై రెండున ఇరవై మూడేళ్ల యువతి మేడ్చల్ నుంచి సికింద్రాబాద్ వెళ్లేందుకు MMTS రైల్లో ప్రయాణించింది. ఆమెతో కలిసి ప్రయాణించిన మరో ఇద్దరు మహిళలు వారి వారి స్టాప్స్లో దిగిపోయారు. దీంతో ఆమె రైల్లో ఒంటరి మహిళగా మిగిలింది. ఆ వెంటనే గుండ్లపోచమ్మపల్లి స్టేషన్ దాటిన తరువాత ఈ యువతి రైలు నుంచి ప్రమాదవశాత్తు జారి పడిపోయింది. దాంతో తలకి బలమైన గాయాలు, చేతి మణికట్టు విరగడం, ముఖం శరీరం నుంచి రక్తం కారడం జరిగింది. ఇది గమనించిన స్థానికులు వెంటనే అంబులెన్స్కు సమాచారం ఇచ్చి గాంధీ ఆసుపత్రికి తరలించారు. అయితే ఆమె కొద్దిసేపటికి స్పృహలోకి వచ్చిన తరువాత తనపై ఓ యువకుడు అత్యాచారయత్నం చేశాడని పోలీసులకు తెలిపింది. దీంతో పోలీసులు ఆమె స్టేట్మెంట్ ఆధారంగా నాలుగు ప్రత్యేక బృందాలుగా ఏర్పాటు చేసి దాదాపు మూడు వందల సీసీ కెమెరాల ఫుటేజ్ను పరిశీలించారు. కానీ అక్కడ ఎలాంటి అనుమానాస్పద వ్యక్తి కనిపించకపోవడంతో యువతిని మరోసారి విచారించారు. దీంతో ఆ యువతి చివరికి అసలు నిజాన్ని ఒప్పుకుంది. తనపై ఎటువంటి అత్యాచారయత్నం జరగలేదు, రైల్లో రీల్స్ తీయబోతూ ప్రమాదవశాత్తు పడిపోయానని, కానీ ఇంట్లో ఈ విషయం చెప్తే తిడతారనే భయంతో అత్యాచార యత్నం అని అబద్ధం చెప్పినట్టు ఆమె వెల్లడించింది. ఈ ట్విస్ట్తో కేసు మలుపు తిరిగింది. దీంతో ఇప్పుడు రైల్వే పోలీసులు లీగల్ ఒపీనియన్ తీసుకుని కేసు క్లోజ్ చేసే ఆలోచనలో ఉన్నారు. పోలీసుల్నే పిచ్చోళ్ళని చేసిన ఈ డ్రామా ఇప్పుడు సోషల్ మీడియాలో హాట్ టాపిక్గా మారింది.